హలో ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. మన ఛానల్లోకి కొత్తగా ఎవరైనా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే 4:30కి లేచి బయటకు వచ్చిన క్లీన్ చేద్దామని. బయట చూస్తే చాలా ప్రశాంతంగా ఎంత బాగుందో అసలు. ఇంకా నేనైతే ఆకాశాన్ని కొంచెం అయితే షూట్ చేసిన, లైటింగ్లో ఎంత అద్భుతంగా అయితే ఉంది. ఇంక ఇక్కడ అయితే మొత్తం ఊడుస్తున్నా. ఇంకా ఇవన్నీ చేసిన తర్వాత వంట అయితే చేయాలి. ఫస్ట్ అయితే ఊడ్చేసి ఇంకా స్టెప్స్ పైనుంచి కిందికి, ఇక్కడ పైన మొత్తం అక్కడ సందులో అంతా మొత్తం ఊడ్చేసి తర్వాత తుడిచి ముగ్గు అయితే పెట్టేసి ఫేస్ వాష్ చేసుకొని అయితే ఇంకా వంట అయితే చేయాలి. డైలీ వీడియోలు వస్తలేవు ఫ్రెండ్స్. ఇది నిన్న కూడా షూట్ చేసినాము, ఆ వీడియో కూడా ఉంది కానీ నేను ఈరోజు పెడుతున్నా ఉగాది తర్వాత. నిన్నంతా పెట్టడం కుదరలేదు, ఉగాది రోజు కూడా ఇంకేమి ముందలంతా డిస్టర్బెన్స్ ఉండే. డైలీ వీడియోలు పెడతామంటే ఏదో ఒక సౌండ్స్ చెప్తున్నా కదా ప్రతిసారి ప్రతి వీడియోలో, అట్లా వీలైతలేదన్నమాట. చెట్లు కూడా చూడండి ఎంత పచ్చగా మంచిగా అనిపిస్తున్నాయో. మల్లెపూలు కూడా మస్తు అవుతున్నాయి ఫ్రెండ్స్ నా దగ్గర. ఇప్పుడు వెనకాల కూడా ఇంకొక చెట్టు ఉంది, ఇదొక చెట్టు. పువ్వులు అయితే మంచిగా వస్తున్నాయి, నైట్ మంచిగా ఇప్పుతున్నాయి 7కి అట్లా. చూస్తే చాలా మంచిగా అనిపిస్తుంది పువ్వులను చూస్తే. ఇంకా సీజన్ మొత్తం ఎండాకాలంలోనే కదా అవన్నీ పూసేటివి ఎక్కువ మల్లెపూలు. చూడండి తుడిస్తే ఎంత మంచిగా అవుతున్నాయో బండలన్నీ. తుడవకపోతే చాలా దుమ్ము ఉంటుంది, మళ్ళీ తుడిచిన 1 అవర్లోనే మళ్ళీ దుమ్ము పడుతుంది. ఇంకా అప్పుడప్పుడు దుమ్మును చూసి మధ్యలో మధ్యలో ఊడుస్తూ ఉంటా, ఇంట్లో అయినా అంతే బయట అయినా అంతే. ఇక్కడైతే ముగ్గు అయితే పెట్టేసి ఇంకా పాప కూడా కాలేజీకి వెళ్తుంది. ఇప్పుడు వంట చెయ్యాలి. ఇంకా నేను కూడా ముగ్గు అయితే పెట్టేసిన తర్వాత ఫేస్ వాష్ చేసుకొని పాలైతే పెడుతున్నా ఇక్కడ చాయ్ పెడదామని. మీగడ మస్తు వస్తుంది, మీగడ తీద్దాం అనుకుంటున్నా కానీ తీస్తలేదు. చూడండి ఎంత మీగడ ఉందో అసలు, చాలా మీగడ ఉంటుంది పాలల్లో. ఈ మధ్య నేను నెయ్యి కూడా, నెయ్యి కోసం మీగడైతే తీసి పెడతలే, నెయ్యి కూడా చేస్తలేను. ఎందుకంటే పాలు తాగుతున్నాం కదా, మరి మీగడంతా తీసిన తర్వాత మొత్తం వాటర్ వాటరే ఉంటాయి అనేసి ఇంకా తీస్తలేను అనమాట. ఇంకా మళ్ళీ పిల్లలు కూడా డైలీ పాలంటే వాళ్ళకి అలవాటు లేవు కదా పాలు, వాళ్ళు తాగుతలేరు అనమాట డైలీ ఇస్తే. అందుకే అప్పుడప్పుడు చాయ్ పెడుతున్నా అనమాట. ఇక్కడైతే చాయ్ పెడుతున్నా, నేను పాలైతే తీసుకొని వాళ్ళకి చాయ్ పెడుతున్నా అనమాట.
రైస్ కూడా కడిగి పెట్టేసిన ఫ్రెండ్స్ నేను. ఇంకా చాయ్ పెట్టేసి నేనైతే ఇంకా పాపకి టమాటా కర్రీ చేసిస్తున్నా. వంకాయ చేద్దాం అనుకున్నా, ఇంకా ఆమె తినదు వంకాయ కర్రీ, ఓన్లీ గ్రేవీ తింటుంది. నేనేమో గ్రేవీ కాకుండా ఆమె వెళ్ళిన తర్వాత చేసిన అనమాట. అందుకని ఇంకా ఆమెకు ఒక్కదానికి టమాటా కర్రీ చేసి ఇచ్చి ఆమె వెళ్ళిన తర్వాత వంకాయ ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టినా, అది గ్రేవీ టైపు కాదు, కొంచెం ఫ్రై టైప్ అనమాట. అదైతే చేసిన. ఇప్పుడైతే పాపకు టమాటా కర్రీ అయితే చేస్తున్నా. కొంచెమే చేస్తున్నాము, పాపకి బాబుకి ఇద్దరికి అయింది అంతే. బాబు కూడా తినడు వంకాయ కర్రీ. ఇప్పుడైతే పోపు పెట్టేసి టమాటా ముక్కలు అయితే వేసేస్తున్నా. ఇంకా ఇప్పుడు బిస్కెట్స్ ఏం తింటలేం కదా ఫ్రెండ్స్, అందుకనే పూరీ చేద్దాం చాయ్లకి అనేసి అయితే నేను పూరీ చేస్తా. ఇప్పుడు టమాటా కర్రీ వేసిన తర్వాత ఇంకా పిండి తడిపి పూరీలు అయితే చేస్తా. పాప కూడా తినిపోతుంది ఇప్పుడు మార్నింగ్ టిఫిన్ లాగా అనేసి ఇంకా చేద్దామని అనుకుంటున్నా. అడిగితే సరే చెయ్యి అన్నారు ఇంకా పాప బాబు ఇద్దరు. ఇక్కడ పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కరివేపాకు అన్నీ వేసి అయితే ఇంకా మూత పెట్టి ఉడకనిద్దాం. ఇప్పుడు పూరి కూడా నేను చెయ్యక చాలా రోజులైంది ఫ్రెండ్స్, ఆయిల్ కదా చేస్తలేను అనమాట ఎక్కువ. లేదంటే అప్పుడు ఊరికే చేస్తుంటే పూరి మురుకులు చాయ్లకి. అసలు పూరి మురుకులు చేస్తే మాత్రం మొత్తం మురుకులు చాయ్లు వేసుకొని తింటారు మా ఇంట్లో మొత్తము. ఇక్కడైతే కావాల్సినంత పిండి తీసుకొని నేనైతే కలుపుకుంటున్నా. ఇంకా మళ్ళీ వంట చెయ్యాలి. ఇంకా ఓన్లీ ఇప్పుడు రైస్ ఒక్కటి ఎక్కువ వండుతున్నా అనమాట, అందరికి సరిపోయేటంత. కర్రీస్ పూరి కూడా ఇప్పుడు ప్రజెంట్ తినడానికి పాపకి, మాకు చాయ్లో తినడానికి మాత్రమే చేస్తున్నాను అనమాట. మళ్ళీ తర్వాత చేస్తా మళ్ళీ మా హస్బెండ్ తినేటప్పుడు. ఇంకా పిండి కూడా తడుపుకొని అయితే నానబెట్టేసి ఇక్కడైతే ఆయిల్ వేడి చేసుకుందామని నేనైతే కడాయిలో ఆయిల్ అయితే పోసుకుంటున్నా.
నేనైతే చేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్ హీట్ అవుతుంది. ఇంకా కొన్ని చేసి చాటలు వేసి అన్నీ ఒకటేసారి వేయిస్తాను అనమాట. ఒకటి ఒకటి వేస్తే ఆడ నూనె కాగిపోతుంటుంది, ఈడనేమో తొందర తొందరగా కాదు, అవుతుంది తొందర తొందరనే. కానీ ఒకరు వేయించేట వాళ్ళు ఉంటే తొందర తొందరగా వేయొచ్చు. ఇంకా నేనే చేసి నేనే వేయించాలి కదా. అయినా అన్నీ ఒకటేసారి చేసి వేయిస్తే కూడా కొంచెం ఆయిల్ హీట్ అయినాక తొందర తొందరగా మంచిగా అవుతుంది అనమాట. ఇంకా నేనైతే అట్లనే చేస్తున్నా. మొత్తం చాటలు అయితే వేసుకున్నా అన్నీ చేసి. ఒక 20 అట్లా చేసిన, ఇంకా మిగిలినవి చేసిన 20 కానీ ఇంకా మిగిలినాయి అన్నమాట. ఇంకా స్కూల్కి పెడతా అంటే ఇంకా వాళ్ళు తీసుకపోలేరు, ఓన్లీ రైసే తీసుకొని వెళ్ళారు. చూడండి, ఆయిల్ ఎక్కువ హీట్ అయిందనుకో ఇంత మంచిగా వస్తాయి అన్నమాట కలరు. చూడండి ఎట్లా పొంగుతుందో. ఇంకా అట్లనే అన్నీ అయితే వేయించేసిన. ఇక్కడైతే నేను చాయ్ అయితే వేడి పెడుతున్నా. ఇంకా వంకాయ కర్రీ కూడా పెట్టిన చెప్పిన కదా, చేసిన అనమాట. ఇది మొత్తం పెట్టలేను డీటెయిల్గా, షార్ట్ వీడియో పెట్టినా కదా అనేసి అయితే పెట్టలేను. ఇట్లయితే చేసిన పచ్చిమిర్చి వేసి చాలా బాగా వచ్చింది. పూరి విత్ కాంబినేషను వంకాయ సూపర్ ఉంది. ఇంకా అదంతా అయిపోయినాక బట్టలు అయితే వేసేస్తున్నా ఇక్కడ, బెడ్షీట్స్ అనమాట. ఇంకా పండుగ వస్తుంది కదా, రేపే కదా పండుగ అనేసి ఇంకా నేనైతే బెడ్షీట్లు అన్నీ వేస్తున్నా. నిన్న వేద్దామంటే నిన్న ఫ్రైడే, ఇంకా మొన్న వీలు కాలేదు థర్స్డే రోజు. ఇంక ఈరోజు వేస్తే పండుగ అంటేనే అన్నీ క్లీన్ చేసుకోవడం కదా. ఇంక ఇవన్నీ వేసి ఇంకా బట్టలు అవుతున్నాయి, ఓన్లీ బెడ్షీట్స్ మాత్రమే వేస్తున్నా. నిన్న మొన్న వాషింగ్ మిషన్ కొంచెం రాలేదు కదా ఫ్రెండ్స్, మొన్న చెప్పిన కదా. ఇంకా ఒక్కరోజు మాత్రం బయట ఉతికిన. చాలానే ఉన్నాయి ఇంకా బట్టలు. ఇంకా బయట కాళ్ళు తుడుచుకోవడానికి తట్లు వేస్తాం కదా మనము, అవి కూడా ఉన్నాయి, అవన్నీ బయట ఉతికేయాలి. కొన్ని మ్యాట్లు ఉన్నాయి, అవి కూడా ఉతికేయాలి. ఇంకా నిన్న కొన్ని విండేసిన మ్యాట్లు ఇంకా ఉన్నాయన్నమాట ఇప్పుడు.
మొన్న ఎందుకు పని చేయలేదేమో, చిన్న వైరు పోయిందో ఏమైందో కానీ మిషన్లో స్క్రీన్ పైన PS అని వచ్చిందనమాట. అట్లా వచ్చిందనేసి ఎంత ఆన్ చేసినా మిషన్ ఆన్ అవుతలేదు అట్లా వచ్చినప్పుడు. ఇంకా నేను ఈ మిషన్ ఖరాబ్ కాగలదు అనేసి అయితే నేను ఏం ఆన్ చేయకుండా బయట ఉతికిన అనమాట మొన్న. ఇంకా బట్టలు వేసేసి ఇంకా మొత్తం ఇల్లు అయితే ఊడుద్దాం అనేసి ఇవి అయితే తూడుస్తున్నా. ఈ గ్లాస్ పైన మొత్తం సెంటర్ టేబుల్ కదా, దీనిపైన మొత్తం దుమ్మే పడుతుంది చాలా, అప్పుడే కనిపిస్తుంది అసలు. ఇంకా అన్నీ తూడ్చేటివన్నీ ఫస్ట్ తూడ్చేసి తర్వాత అయితే ఇల్లు అయితే ఊడ్చిన. నేనే ఊడ్చిన ఫ్రెండ్స్ ఈరోజు, అదేం ఊడవలేదు రోబో. ఎందుకంటే పండుగ కదా, మొత్తం సందులల్లో పోవడానికి చెత్త అంతా పోతే మంచిగా ఉంటుంది కదా. ఇంకా చెత్త అంతా పోదు సందులలో అనేసి నేనైతే ఊడ్చిన అనమాట. ఇంకా తుడవాలి ఇప్పుడు తర్వాత ఇవన్నీ ఊడ్చిన తర్వాత. చూడండి మొత్తం తుడిచినా కూడా ఇప్పుడు ఊడ్చినా తుడిచినా. ఇంక ఇప్పుడు ఫ్రెష్ అప్ కావాలి. నేను స్నానం చేసుకున్న తర్వాత ఇంకా బట్టలు అయినాయి అనమాట వాషింగ్ మిషన్లో, ఇవైతే ఆరేసిన అన్నీ. ఇంకా చూడండి మ్యాట్లు అయితే ఉతికేసిన. ఇంకా దేవుడి పటాలు అన్నీ క్లీన్ చేద్దామని ఇప్పుడైతే మొత్తం ఇవన్నీ తీస్తున్నా బట్టలు ఆరేసిన తర్వాత. ఇవన్నీ తీసి కడుగుదాం. ఇంకా దేవుని రూమ్ కూడా ఇది కిటికీ ఉంది కానీ పొగ మనం అగరబత్తీలు ధూప్స్టిక్ అవన్నీ వెలిగిస్తాం కదా, ఇవైతే తోమడానికి అయితే నేను బయట పెడుతున్నాను అనమాట. ఫస్ట్ ఇదంతా టైల్స్ అన్నీ తుడవాలి, అందుకే బయట అయితే పెడుతున్నాను నేను. బయటికి వెళ్ళడానికి అయితే ఏం లేదు, కిటికీ ఉంది కానీ దానికి బయటికి వెళ్ళడానికి హోల్ లేదనమాట, గ్లాస్ గ్యాప్ లేదు. ఇంకా ఇక ఇంట్లోనే ఉంటుంది, డోర్ల నుంచి ఇక్కడ బయటికి వస్తుంది కానీ లోపల మొత్తం టైల్స్కి ఇట్లా నల్లగా పడుతుంది అనమాట. నేను ఇప్పుడు ఇవన్నీ తీసేసి పక్కన పెట్టేసి బయట పెడతాను అనమాట. ఇప్పుడు బయట పెట్టేసి మొత్తం తడిబట్ట తీసుకొని టైల్స్ అన్నీ తుడుస్తా. ఫస్ట్ దులుపుతా అనమాట, దులిపేసి తడిబట్ట పెట్టి తుడుస్తా ఇంకా టైల్స్ని. చాలాసేపే టైం పడుతుంది ఫ్రెండ్స్ ఇవన్నీ చెయ్యాలంటే.
చూడండి, ఇవన్నీ బయట పెట్టేసి ఇంకా చాలా పనులు ఉన్నాయి ఈవినింగ్ వరకు. ఇంకా చూడండి, ఇక్కడ టైల్స్ అన్నీ తుడుస్తున్నాను అనమాట. ఆ ఫోటో తీయలేదు అది, ఇప్పుడు తుడిచిన తర్వాత తీస్తా. మొత్తం నల్లగా పొగ వస్తుంది కదా, ఆ పొగ అంతా బట్టకైతే అంటింది. ఇంకా అవన్నీ చేసిన తర్వాత నేనైతే ఇంకా పటాలు కడుగుదామని వాటర్ అయితే తీసుకొని వాటర్లో గంగాజలం అయితే వేసిన. కొంచెము గంగాజలం వేసి ఇట్లా తడి బట్టతోటి అయితే ఫొటోస్ అన్నీ తుడుస్తున్నా. మొత్తం ఫ్రేమ్ పైన అంత నీట్గా అయితే తుడుచుకొని బొట్లు అయితే పెట్టుకోవాలి. ఇవన్నీ ఒక హాఫ్ అన్ అవర్ అయితే అవుతుంది మొత్తం టైము. ఇంకా నేను ఇప్పుడు బొట్లు పెట్టేటప్పుడు గంధంలో కొంచెం రోజ్ వాటర్ కలిపి, ఇంకా అవి దోమలేను కదా సామాన్లు, అందుకే నేను ఇంట్లో అయితే కలుపుకుంటున్నాను ఇప్పుడు ప్రజెంట్ బొట్లు పెట్టడానికి. ఇంకా చూడండి, కొంచెం జవ్వాదు పౌడర్ అనమాట ఇది. కొంచెం వేద్దామంటే ఎక్కువ పడింది అనమాట. ఇంకా కుంకుమలో కలిపిన, గంధంలో అయితే కలిపిన. ఇంకా ఫోటోలు అన్నీ రెడీ చేసుకొని బొట్లు పెట్టుకున్న తర్వాత నేనైతే ఇక్కడ ఓం స్వస్తిక్ అయితే దించుతున్నా టైల్స్ పైన. ఇట్లా దించడం అలవాటు అయింది. అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి దించనప్పుడు బోడిగా అనిపిస్తుంది అనమాట. ఇంక ఇప్పుడైతే దించుతున్నా నేను. ఫొటోస్ బ్యాక్గ్రౌండ్లో మంచిగా అనిపిస్తుంది కలర్ఫుల్గా. మొత్తం ఇంకా దించుకొని బొట్లు అయితే పెట్టుకుంటున్నా అన్నిటికీ. గంధము కుంకుమ కలిస్తేనే అదొక కళ అన్నమాట, చాలా బాగుంటుంది. ఇంకా నేను ఫోటోలు అన్నీ ఇవన్నీ బొట్లు పెట్టేసిన తర్వాత ఫోటోలు అన్నీ ఇక్కడ సెట్ చేసేసిన. పెద్ద ఫోటోలు వెనకాలకి, చిన్నవి ముందర పెట్టేసరికి వెనకాల ఫోటోలు ఏం కనిపించవు. చూడండి ఇట్లా అగో సగం సగం కనిపిస్తాయి అన్నమాట. ఎందుకో నాకు ఇట్లా ఇష్టం ఉండదు, కానీ ఇక ప్లేస్ సరిపోక ఇట్లనే పెడితే ఇంకా కనిపిస్తే మొత్తం ఓపెన్గా ఫోటో మొత్తం కనిపించాలనిపిస్తుంది. ఇంకా నేనైతే ఇట్లా పెట్టేసిన అన్నింటినీ. చూడండి అన్నీ ఎట్లా చదురుకున్నాను. జవ్వాదు పౌడరు, కొంచెం రోజ్ వాటరు, ఇంకా పచ్చకర్పూరం, ఇవన్నీ దేవుడి రూమ్లో దేవుడికి అన్నీ ఇట్లా గంధంలో కలిపి పెడితే మంచిదన్నమాట, మంచి సువాసన వస్తుంది. పూజ రూమ్ కూడా మంచి వాసనతో నిండిపోతుంది అనమాట. ఇంకా అవన్నీ పెట్టేసిన తర్వాత నేను ఇంకా సామాన్ తోమలేదు, ఇప్పుడు నైట్కి అయితే తోమాలి. ఇంకా ఈవినింగ్ నుంచి ఏదో ఒక పని అవుతుంది అనేసి ఇంకా తోమలేదు, పక్కకు పెట్టిన అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను కిచిడి చేస్తున్నా నైట్కి. ఇంకా కిచిడి చేసిన తర్వాత అయితే తోముతా అవన్నీ సామాన్లు. కిచిడి ఆలుగడ్డ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసుకొని నూనె వేసుకున్న తర్వాత నూనెలో కొన్ని మసాలా దినుసులు వేసుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని ఆలుగడ్డ, టమాటో అన్నీ వేసుకొని అయితే ఫ్రై చేసుకున్నా. చూడండి, ఎర్రపప్పు బియ్యం అయితే నేను కావలసినంత కొలుసుకొని వాటర్లో అయితే నానబెట్టిన. ఇవి ఫ్రై అయిపోయినాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నా. ఇప్పుడు నేను వంట చేస్తున్నా కదా, అప్పుడు బాబు మమ్మీ నేను తోమాలా అంటాను అన్నాడు అనమాట సామాన్లన్నీ. తర్వాత తోముతా అంటే వద్దు నేను తోమిస్తాను నీకు అంటానని ఇంకా బాబు అయితే తోముతుండు. ఇప్పుడు చూపిద్దునా అంటే చూపించకొద్దు అంటాను అన్నాడు అనమాట. ఇంకా నేను అందుకే చూపిస్తలేదు. ఇంకా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నా చూడండి. ఇంక ఇప్పుడు వాటర్ పోసుకుంటున్నా కావాల్సినన్ని. 2 గ్లాసులకి 4 గ్లాసుల వాటర్ అయితే పోసుకుంటున్నా. కొంచెం సాల్ట్ వేసుకొని ఇంకా రైస్ కూడా ఇప్పుడే ఇస్తున్నాను అనమాట. ఇంకా మూత పెట్టేయాలి. ఇంకా రైస్ వేసుకున్న తర్వాత నేనేం వాటర్ ఏం మరగనివ్వలేదు, వాటర్ పోసుకొని తర్వాత బియ్యం వేసేస్తున్నాను. ఇంకా మొత్తం కలిపి సాల్ట్ వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇంకా చూడండి రెడీ అయిపోయింది. ఇంకా తర్వాత అంట్లన్నీ తోమేసిన. ఇంకా సామాన్లు మొత్తం దేవుడివి బాబే తోమేసిండు అనమాట, అన్నీ నీట్గా తోమిండు ఫ్రెండ్స్. ఇంకా నేనైతే తిన్న తర్వాత ఇవన్నీ అయితే తోముతున్నా. ఇంకా సామాన్లు అన్నీ కిచెన్ సామాన్స్ ఉన్నాయి కదా అన్నీ, అవన్నీ నేను తోమేసి ఈ మొత్తం టైల్స్ బండ మీద అంతా నీట్గా చేసి ఇంకా మొత్తం ఇంట్లో కూడా చెత్త అంతా కొంచెం ఆడాడ ఉందన్నమాట, అదంతా క్లీన్ చేసి అయితే ఇంకా పడుకోవాలి. డైలీ 4 o'clockకే మెలకు వస్తుంది ఫ్రెండ్స్ నాకైతే. ఇంకా రోజు రేపు కూడా తొందర లేవాలి కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ అయితే చేయండి. Bye friends.